జాతీయ రహదారులపై వాహనాలను జాగ్రత్తగా నడపాలి, ప్రాణాలను కాపాడుకోవాలి, కుటుంబాలను కాపాడుకోవాలి. వేగం కన్నా ప్రాణం మిన్న అనే నినాదంతో తూప్రాన్ మున్సిపల్లోని ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు, శ్రీ చైతన్య స్కూల్ విద్యార్థులు, వివిధ పాఠశాలల విద్యార్థిని విద్యార్థుల బృందాలు రహదారి పొడుగునా ప్లకార్డ్స్ పట్టుకుని ర్యాలీ నిర్వహించారు. ఒక కుటుంబంలోని ఒక వ్యక్తిని కోల్పోతే ఆ కుటుంబానికి కలిగే ఇబ్బందులు అంత ఇంత కాదని, కుటుంబం రోడ్డున పడుతుందని ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేశారు. వాహనదారులు మద్యం సేవించి వాహనాలు నడపరాదని, సీట్ బెల్ట్, హెల్మెట్ పెట్టుకుని వాహనాలు నడపాలని, ట్రాఫిక్ రూల్స్ తప్పక పాటించాలని స్లోగన్స్ ఇచ్చారు. జాతీయ రహదారులపై వాహనాలకు ఇబ్బంది కలగకుండా, ట్రాఫిక్ అంతరాయం ఏర్పడకుండా అధికారులు, ప్రజాప్రతినిధులు జాగ్రత్తలు తీసుకోవాలని, ప్రయాణికులకు, వాహనదారులకు ఇబ్బంది కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని స్కూల్ యాజమాన్యాల సమక్షంలో చిన్నారులు ర్యాలీ నిర్వహించారు.